నిజాయితీ కోడలు అనే కథ చెప్పుకుందాం ఈరోజు. ఒక చిన్న పట్టణంలో భాగ్యమ్మ అనే ఒక ధనవంతురాలు ఉండేది. ఆమెకు డబ్బుపై విపరీతమైన ప్రేమ, అందుకే ఆమె చాలా పిసినారి. ఇంట్లో ఎవరికి ఒక్క పైస కూడా అనవసరంగా ఖర్చు చేయనిచ్చేది కాదు. ఆమె కోడలు పేరు సీత. సీత చాలా నిజాయితీపరురాలు, దయగల మనసున్నది. భాగ్యమ్మ తన ప పీసినారి తనాన్ని ఇంట్లో ప్రతి విషయంలో చూపించేది. కూరల్లో ఉప్పు, నూనె చాలా తక్కువగా వేయించేది, ఆరోగ్యానికి మంచిది కాదు అని సాకు చెప్పేది. ఇంట్లో చీకటి పడే వరకు లైట్లు వేయనిచ్చేది కాదు. కోడలికి పాత బట్టలే వేసుకోమని చెప్పేది, కొత్తవి కొనడానికి అంగీకరించేది కాదు. సీత నిత్యం అత్తగారి పీసినారి తనాన్ని భరిస్తూ నవ్వుతూ తన పనులు చేసుకునేది. ఒకరోజు భాగ్యమ్మకి తన నగల డబ్బాలోని వజ్రాల హారం కనిపించలేదు. ఆ హారం విలువ లక్షలలో ఉంటుంది. భాగ్యమ్మ కంగారు పడి కోపంగా ఇల్లంతా వెదికింది. ఆమె దృష్టి వెంటనే కోడలు సీతపై పడింది. ఓ ఓసి సీత, నా వజ్రాల హారం నువ్వే దొంగిలించావు. ఈ ఇంట్లో నువ్వు తప్ప ఆ నగల గురించి ఎవరికి తెలియదు అని సీతను నిందించింది. భాగ్యమ్మ మాటలకు సీత కన్నీళ్లు పెట్టుకుని, అత్తగారు అవమానం చేయకండి, నేను అబద్ధం చెప్పడం లేదు, నాకు తెలియదు అని అంది. అత్తగారు నింద వేయడంతో సీత చాలా బాధపడింది. కానీ తన నిజాయితీని నిరూపించుకోవాలని అనుకుంది. అత్త, మన ఇంట్లో దొంగతనం జరిగిందంటే ఇంట్లో మన ముగ్గురు తప్ప బయటికి బయటి వ్యక్తి రాలేదు. ఒకసారి మీ చేతి బ్యాగు చూడండి అని సీత ధైర్యంగా చెప్పింది. భాగ్యమ్మ తన చేతి బ్యాగ్ చూసుకోకుండానే కోపంగా, నా బ్యాగులో దొంగతనం జరిగిన హారం ఎలా ఉంటుంది అంటూ చెక్ చేసింది. ఆశ్చర్య ఆశ్చర్యంగా ఆ హారం భాగ్యమ్మ పాత వస్తువులతో పాటు పెట్టిన పాత బ్యాగ్ హ్యాండ్ బ్యాగులో చిక్కుకొని ఉంది. భాగ్యమ్మ పొరపాటున పాత సంచిలో హారాన్ని పెట్టి మర్చిపోయింది. హారం దొరికిన తర్వాత భాగ్యమ్మకి సిగ్గు అనిపించింది. కోడలి నిజాయితీ మరియు తాను చూపిన పిసినారితనం ఎంత చెడ్డదో అర్థమైంది. సీత, నన్ను క్షమించు, నేను డబ్బు విషయంలో ఎంతో పిసినారిగా ఉన్నానంటే సొంత కోడలి నిజాయితీని కూడా నమ్మలేకపోయాను. ఈరోజు నీ నిజాయితీ నా కళ్ళను తెరిపించింది.
అని కన్నీళ్లు పెట్టుకొని చెప్పింది. ఆ రోజు నుండి భాగ్యమ్మ తన పిసినారితనాన్ని వదిలి దయగల మనసుతో ఉండడం మొదలుపెట్టింది. అత్త కోడలు కలిసి సంతోషంగా జీవించారు. కథలో నీతి: డబ్బు, ఆస్తి కంటే నిజాయితీ మరియు బంధాలకు విలువ ఇవ్వాలి. కేవలం డబ్బుపై దృష్టి పెట్టడం మనుషుల మధ్య నమ్మకాన్ని, అనుబంధాన్ని చంపుతుంది.